ప్రాచీన కాలం నుండి నేటి వరకు అన్ని సంస్కృతుల్లో విధవరాండ్రులు చిన్న చూపే చూశారు ఎక్కడ కూడా విధవరాన్ని ఘనపరిచినట్టుగా మనకు కనబడదు కొన్ని చోట్లైతే సతీ సహగమనం పేరుతో వాళ్ళను తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి కొన్ని చోట్లయితే గుండు గీసి తెల్ల చీర కట్టి మూలను కూర్చోబెట్టిన సందర్భాలున్నాయి అంత ఎందుకు ఎప్పటికీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎవరైనా ఒక ఆమె భర్త చనిపోయి తెల్ల చీర కట్టుకుని ఎదురొచ్చింది అనుకోండి వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతారు ఆమెతో శుభకార్యాలకు అక్షంతలు కూడా వేయించరు ఆమెతో ఒక పట్టు చీర కూడా కూతురికి కూతు పెళ్కి పట్టుబట్టలు కూడా ఇప్పించరు ఎంత చీ చూస్తారంటే పునాదిని కూడా అవమానించేటువంటి దౌర్భాగ్య ఆలోచన విధానం అది పునాది ఇప్పుడు తల్లి ఉంది తండ్రి చనిపోయాడు తల్లి ఎవరు మనకి పునాది అరే నా తల్లి విధవరాలు మాత్రాన ఇప్పుడు నా తల్లి ఎదురు రాకూడదు నా తల్లి ఎదురు వస్తే నాకు నా తల్లి నా తల్లి చేత్తో ఏం తీసుకోకూడదు నా తల్లి చేత్తో మన బిడ్డకి అనగా మనవడికి అక్షంత వేయించకూడదు అత్తగారు మీరు వేయకండి అందనుకోండి కోళ్ళు ఏ కాళ్ళు ఒక రోజు విధవదా రేపు పొద్దున్న కోళ్ళకు కూడా ఒక మనవడు ఆ మనవాడికి ఈ కోడలు లక్ష్యం అనుకున్నప్పుడు ఈ కోడల యొక్క కోడలు వచ్చి అత్తగారు మీ అనే రోజులు రావా ఒకళ్ళు వస్తే అప్పుడు ఈమె గుండె పగిలిపోదా అంటే విధవరాలు అనగానే భర్త లేనిది అనగానే చిన్న చూపు చూడడం చులకనగా చూడడం బాధ పెట్టడం హింసకు గురి చేయటం ఈ దౌర్భాగ్యపు ఆలోచన విధానం ప్రజల్లో పోవాలి అది మూఢ విశ్వాసం అంధ విశ్వాసం అది ఇప్పుడు ఆమె భర్త చనిపోయాడన్న విషయం ఆమె ఎప్పుడో మర్చిపోయి ఉండాలి కానీ ఇంకా పదే పదే గుర్తు వస్తుందంటే నువ్వు యూనిఫామ్ వేసావు కాబట్టి ఆ వైట్ డ్రెస్ యూనిఫామ్ వేసావు నువ్వు ఆ యూనిఫామ్ వేయకుండా మామూలు మనిషిలో అలా వదిలేస్తే మర్చిపోద్ది లేదు యూనిఫామ్ వేయడంతో ఆగేవా ఎదురు పడినప్పుడల్లా చిచి దగ్గర కూడా ఎదురొచ్చింది చిచి పనికి మాలింది ఎదురొచ్చిందని లోపల పోతున్నావు అంటే ఇలాగా వివక్ష చూపించినంత కాలం వాళ్ళ బాధలో నుండి బయటకు వస్తారా అందుకే చాలా మంది చచ్చిపోయారు ఆత్మహత్యలు చేసుకుని బాధలు భరించలేక తప్పు ఒకవేళ మీలే ఎవరైనా ఆ జబ్బులు ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే ఆ జబ్బును మానుకోండి